Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమాన్ని అఖిలపక్ష నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ బాపూజీగా కొండా లక్ష్మణ్ బాపూజీ కీర్తి గడించారని అఖిలపక్ష నాయకులు కొనియాడారు. ఆయన ఆశయాలను, ఆకాంక్షలను నెరవేర్చిన నాడే ఆయనకు నిజమైన ఘన నివాళులర్పించినట్లు అవుతుందని పేర్కొన్నారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని నేటి తరం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రముఖులందరూ, పద్మశాలి కుటుంబీకులందరూ, వివిధ పార్టీల నాయకులు ప్రతి ఒక్కరూ కూడా వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా, భావితరాలకు మంచి చేసే విధంగా మనం ముందుకు సాగాలని కోరుకుంటూ అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్.
మన హుస్నాబాద్ పట్టణంలో మన తెలంగాణ బాపూజీ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. రెక్కలు కోల్పోయేసరికి ఎన్నో కష్టాలు అనుభవించి నిజంగా కష్టే ఫలి సుఖే ఫలి తెలంగాణ బాపూజీ అనే ఒక కమ్మని పదం మన లక్ష్మణ్ బాపూజీ ద్వారా మనమందరం తెలుసు. ముఖ్యంగా యువతకు ఆదర్శమైన మరి ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ ముందుకు సాగుదామని కోరుకుంటూ.
హుస్నాబాద్ పట్టణంలో కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ప్రతినిత్యం పేద బడుగు బలహీన వర్గాల కోసానికి ఆహర్నిశలు కృషి చేసే వ్యక్తి. మరి సామాజిక న్యాయం, పేదవాళ్లకు న్యాయం జరిగేంత వరకు పోరాడే వ్యక్తి. మరి వారి ఆశయాలను కొనసాగించాలని, భావి తరాలకు కూడా పూర్తిగా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
మహానుభావుడు, స్వాతంత్ర్య సమరయోధుడు, గొప్ప సంఘ సంస్కర్త మాన్యశ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి నివాళి అర్పించి మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మహానుభావులకు దండేసి దండం పెట్టడమే కాకుండా వాళ్ళు ఏ లక్ష్యం కోసమైతే వాళ్ళు బతికున్న వాళ్ళు పోరాడినో, కృషి చేసినో, మిగిలిపోయినటువంటి ఆశయ సాధన కోసం మనమంతా పునరంకితం అవడమే వారికి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సందర్భంగా బాపూజీ గారి ఆశయమైనటువంటి సామాజిక న్యాయం అంటే బహుజన రాజ్యం. ఆ బహుజన రాజ్యం కోసం మనమంతా పునరంకితమయ్యి దాని సాధన కోసం కృషి చేసినప్పుడే మనం వారికి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతాం. కావున ఆ వైపున మీరందరూ కూడా ఆలోచించి కృషి చేయాలని చెప్పి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చౌరస్తాలో
కాగత్తు తీయని
మాన్యశ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి హుస్నాబాద్ పట్టణ పద్మశాలి సేవా సంఘం మిత్రులకు, సోదరులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితము ఒక రెండు మూడు అంశాలుగా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది.
జిరాక్స్ బగాయన్ రోజు తారిష్టం
ఆయన ఎక్కడో ఆదిలాబాద్ జిల్లా వాంకేడ్ నుంచి స్టార్ట్ అయింది ఆయన జీవితం. మళ్ళీ భువనగిరిలో కూడా ఆయన కాంటాక్ట్ చేసి ఆయన కాంగ్రెస్ నాయకుడిగా, సోషలిస్ట్ నాయకుడిగా, ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితుడు, నెహ్రూకు కూడా బాగా పరిచయస్తుడుగా ఆయన జీవితం స్టార్ట్ అయింది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు పదవుల కోసం పాకులాడేటువంటి ఈ రోజుల్లోనే, మరి ఆ రోజుల్లోనే ఆయన అంతా త్యాగాలు చేసి మొదటి తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన మంత్రి పదవి కూడా రాజీనామా చేసి ఒక గడ్డి పోసకన్నా హీనంగా పదవిని చూపించి ఆయన రాజీనామా చేసి త్యాగం చేసిండు.
కాంద్ర
మరి ఆయన నికార్సైన తెలంగాణ వాది రమణ అన్నట్టు ఆయన చాలా పెద్ద నాయకుడు.
దియావసు తర్కాని బుక్ రోజు
ఆయనను స్ఫూర్తిగా తీసుకునే టిఆర్ఎస్ అనే పార్టీ పంతొమ్మిది వందల తొంభైలో పెట్టడం జరిగింది. ఆయన ఇంట్లోనే హైదరాబాద్ జలసౌధ ఎక్కడైతే జల జల దృశ్యం అని ఎక్కడైతే ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుందో ఆయన ఇంట్లోనే పెట్టి ఆయనే బాగా పొగిడి, మరి ఆయన చనిపోతే కూడా ఆయన శవం దగ్గరికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలేదు.
తారిష్టం.
అంటే ఎన్ని తరికాల ఆయన దగా చేసారు, మరి అన్ని విధాల ఆయన అట్లా చేసారు. ఆయన ఢిల్లీలో సహజంగా చలి ఎక్కువ ఉంటుంది, జనవరి డిసెంబర్లో ఇంకా బాగా చలి ఉంటుంది. మామూలు వాళ్ళు రెండు మూడు స్వెటర్లు వేసుకున్న దుప్పట్లు కప్పుకున్నా అక్కడ చలి ఆగది. మరి అక్కడ వితౌట్ ఏదైతే షర్టర్లు వితౌట్ ఆ దుప్పటితోని తెలంగాణ రెండో దశ ఉద్యమానికి నిరాహార దీక్ష కూడా చేసింది.
ఈరోజు మహనీయుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిజమైన నికార్సైన తెలంగాణ వాది, తెలంగాణ కోసం అహర్నిశలు పోరాటం చేసిన తొలి దశ, మలిదశ మరియు సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న మహనీయుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఈ బడుగు బలహీన వర్గాల నాయకులందరూ పుర పుర ప్రముఖులైతే ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనందరము ఒకటే కోరిక మాది ఏంటంటే హుస్నాబాద్లో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహావిష్కరణ కోసము మేము ప్రయత్నం చేస్తున్నాము. దానికి కూడా మున్సిపల్ గారి మున్సిపల్ ఆఫీస్ నుండి కూడా పర్మిషన్ వచ్చింది. వచ్చే సంవత్సరం జయంతి లోపు కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని అనుకున్నాము. దానికి తోడుగా మన హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు, బడుగు బలహీన వర్గాల బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా ఉదారంగా అతనే కాంస్య విగ్రహం ఎంత ఖర్చైనా నేనే పెట్టుకున్నాను ముందుకు వచ్చిండు. అతనికి మా బడుగు బలహీన వర్గాల సంఘం తరపున కూడా మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ వచ్చే సంవత్సరం బాపూజీ గారి జయంతి వరకు ఆ విగ్రహావిష్కరణ ఏర్పాటుకు అందరూ సహకరించాలని కోరుతున్నాము. కొండా లక్ష్మణ్.